Audio Jungle. Kurnool జిల్లా కౌతాళం మండలం ఎరిగేరి గ్రామ సమీపంలోని ఎల్ ఎల్ సీ కాలువలోకి కారు దూసుకెళ్లిన ఘటనలో ఇద్దరు మృతి చెందగా మరో నలుగురు ప్రయాణికులను స్థానికులు సురక్షితంగా కాపాడి ఒడ్డుకు చేర్చారు. కర్ణాటక రాష్ట్రం హుబ్లీకి చెందిన సునీల్, మణికంఠ, హప్పయ్య, మంజునాథ్, అవినాష్, ఐదర్ ఆరుగురు స్నేహితులు కలిసి మంత్రాలయం శ్రీ రాఘవేంద్ర స్వామి దర్శనంకు వచ్చి తిరుగు ప్రయాణంలో హుబ్లీకి కారులో వెళ్తుండగా కౌతాళం మండలం ఎరిగేర సమీపంలోని ఎల్ ఎల్ సీ కాలువలోకి దూసుకెళ్లిన ఘటన చోటు చేసుకుంది. స్థానికులు ఎన్డీఆర్ఎఫ్ బృందం రంగంలోకి దిగి కారులో ఉన్న హప్పయ్య, మంజునాథ్, అవినాష్, ఐదర్లను సురక్షితంగా ఒడ్డుకు చేర్చారు. సునీల్ ఇరవై ఒక్క సంవత్సరాలు, మణికంఠ ఇరవై రెండు సంవత్సరాలు. కాలువలో నీటి ప్రవాహం అధికంగా ఉండడంతో కొంత దూరం కొట్టుకుని పోయి మృతదేహాలుగా తేలారు. మృతదేహాలను పోస్టుమార్టం నిమిత్తం ఆదోని ఏరియా ఆసుపత్రికి తరలించారు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు కౌతాళం పోలీసులు.
లేదా సార్ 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 ఎనిమిది ఎనిమిది ఎనిమిది.
కొంచెం పో ఇట్లా ఒక పది మంది పట్టుకుంటే.
అంత దూరం వస్తుందా?
రోప్ తీసుకురా రమేష. పొద్దున్న చూసావా?
కాదు, డోర్లు గీర్లు ఓపెన్ చేయి.
ఓపెన్ చేశారు సార్ వాళ్ళు.
ఆ?
ఓపెన్ చేసిన దాకా కారు మునిగిపోయింది. వాళ్ళు అసలు ఓపెన్ చేయకపోతే ఎవరు ఏమయ్యేది కాదు.
ఏ
నీళ్ళుగా నీళ్ళు దిగిన కొంచెం. లేదా సార్ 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 ఎనిమిది ఎనిమిది ఎనిమిది.
కొంచెం పో ఇట్లా ఒక పది మంది పట్టుకుంటే.